బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం శ్రీ మాత్రే నమ ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమై అమ్మ నవరాత్రులు వచ్చేస్తున్నాయి అందరికీ ఎన్నో సందేహాలు కూడా ఉంటాయి ప్రత్యేకించి దీక్ష అలాగే అమ్మవారి మాల వేసుకునే వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ప్రతీది నియమబద్ధంగా ఉంటుంది అవన్నీ ఖచ్చితంగా పాటించాల్సిందే అంటారు అవేంటో అమ్మ మాటల్లో విని తెలుసుకుందాం అందరం ఆచరిద్దాం అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం అమ్మా నమస్కారం శ్రీమాత్రే నమ అమ్మ శ్రీమాత్రే నమ అలా రోజులు గడిచిపోతున్నాయి శ్రావణ మాసం అలా అయిందో లేదో ఇక వినాయక చవితి ఇంకా దసరా వచ్చేసింది అందరికి ఎంతో ఇష్టమైన పండుగ మా ఈ నవరాత్రులు చాలా విశేషంగా మనం ఆరాధిస్తూ ఉంటాం అమ్మవారిని అయితే ప్రత్యేకంగా మాలధారణ అలాగే అమ్మవారి దీక్షలు తీసుకునే వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం భవానీ మాల పట్ల ఎన్ని సందేహాలు అవన్నీ మీ ముందు ఉంచుతాను ఇవాళ మీరు ఏమనుకోకుండా అన్ని కూడా నివృత్తి చేయాలని కోరుకుంటున్నాను తప్పకుండా ముందుగా అసలు ఎందుకు తీసుకోవాలి అమ్మవారి మాల లేదంటే దీక్ష అనేది వివరించండి యాదేవి దయారూపేణ దయ రూపేణ సంస్థిత నమస్తశ్ నమస్తే నమః శ్రీ గురుభ్యో భో అసలు దీక్ష ఇవాళ రేపు మేమందరము చాలా దీక్షలు తీసుకుంటున్నాము చాలా మంచి విషయం అసలు ముందు దీక్ష అంటే ఏంటో తెలుసుకుందాం దీక్ష అంటే దక్షత కలిగించేటటువంటిది దక్షత అంటే ఏంటి అన్ని రకాలుగా ప్రొటెక్షన్ ఆ ప్రొటెక్షన్ కలిగించేటటువంటి దాన్నే దీక్ష అంటారు ఈ దీక్ష నలభై ఒక్క రోజులు ఇరవై ఒక్క రోజులు పదకొండు రోజులు ఇలా ఉంటూ ఉంటుంది ఇప్పుడు నవరాత్రుల్లో చూసుకోండి పదకొండు రోజులు ఉంటుంది పాఠ్యం నుంచి మొదలుపెట్టి ఏకాదశి వరకు తీసుకుంటారు అలాగే మీరు చెప్పినట్టు భవానీ మాల నలభై ఒక్క రోజులు వేసుకుంటారు అసలు ఇది ఎందుకు వేసుకుంటారు ఈ మాలలు ఎందుకు వేసుకోవాలి ఈ వేసుకున్న వారు ఎంత పవిత్రంగా ఉండాలి ఆ దీక్ష అంటే ఏంటి తర్వాత ఎలా ఉండాలి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది మండలం రోజులు మనం ఏ పనైనా చేస్తే అది మనకు అలవాటు పడుతుందని చెప్పి ఈ దీక్ష అనేది పెట్టారు అంటే తప్ప సంవత్సరం మూడు వందల అరవై రోజుల్లో నలభై ఒక్క రోజులే పవిత్రంగా ఉండి మిగిలిన రోజులు అపవిత్రంగా ఉండాలని కాదు ఈ నలభై ఒక్క రోజులు ఎలా ఉన్నామో మిగిలిన మూడు వందల ఇరవై రోజులు కూడా అలాగే ఉండాలని చెప్పి ఈ నలభై ఒక్క రోజుల యొక్క నియమం పొద్దున్నే లేవడము తెల్లవారుజామున చన్నీటి స్నానము దైవారాధన ఎందుకంటే చూడండి ఉద్యోగస్తులు కూడా మాల వేసుకుంటారు కదా రకరకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళు కూడా మాల వేసుకుంటారు వారి వృత్తి ఎక్కడ డిస్టర్బ్ అవ్వదు అంటే మనం చేస్తున్న పని చేసుకుంటూనే మనం ఎలా ఉండాలో చెప్పేదే ఈ మాలలు దీక్షలు మనమేం చేస్తాము ఈ నలభై ఒక్క రోజులు సంవత్సరంలో నిష్టగా ఉంటాము నలభై రెండో రోజు నుంచి మన ఇష్టం సిగరెట్ కాల్చే వాళ్ళు సిగరెట్ కాలుస్తారు మద్యం తాగేవారు మద్యం తాగుతూ ఉంటారు ఇక రకరకాల వారి వారి వ్యసనాలను బట్టి వారు వెళ్ళిపోతూ ఉంటారు ఎందుకంటే ఆ నలభై రోజులే వాళ్ళకి ప్రాణం మీదకి వస్తుంది కానీ అసలు త్యజించాలి ఈ నలభై ఒక్క రోజులు నిజంగా మీరు దీక్షలో ఉండి నిజంగా త్రికరణ శుద్ధిగా భగవంతుడి పాదాలు కనుక మీరు అనుసరించి ఉంటే ఆశ్రయించి ఉంటే మీరు చెడుజోలికి వెళ్ళే ఆలోచన కూడా రాదు మా దీక్షలు అందుకే ఇన్ని నియమాలు కఠోర నియమాలు ఉంటాయి చూడండి మూడింటికి తెల్లవారుజాములు లేచి చన్నీటి స్నానం చలికాలంలో అలాగే చూడండి ఏకభుక్తం చేయడము మితమైన ఆహారం తీసుకోవడం ఇవన్నీ కూడా దీక్ష యొక్క నియమాలు ఈ మితమైన ఆహారంలో కూడా అమ్మా ఇక్కడ చాలా కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి నన్ను విమర్శించ విమర్శించాలని చెప్పడం లేదు దీక్షల్లో మనం మితమైన ఆహారం భుజించాలి ఎట్లా చాలా కొద్దిగా పక్కింటి వాళ్ళు భోజనాన్ని పిలుస్తారు దీక్షలో ఉన్న వాళ్ళని ఎన్ని వండుతారమ్మా ఇక్కడ ఇక్కడ మరి మితమైన ఆహారం ఎక్కడ ఉంటుంది అసలు మితమైన ఆహారం తీసుకుంటూ ఉపవాసం అంటే ఏంటి భగవంతుడికి దగ్గరగా నివసించడము ఈ నివసించాలన్నప్పుడు మరి మితమైన ఆహారం మితమైన ఆలోచన మితమైన భాషనే ఉండాలి అన్నీ మితంగానే ఉండాలి కదా ఆ మితాన్ని అమితం చేసేస్తున్నాం ఇక్కడ రక నాలుగు కూరలు వండుతారు ఐదు పచ్చళ్ళు ఉండుతారు ఆరు రకాల స్వీట్లు వేస్తారు ఏమన్నా అంటే దీక్షలో ఉన్నారండి మాకు పుణ్యం రావాలి పెడితే మీకు పుణ్యం కాదమ్మా వారి దీక్షను మీరు భగ్నం చేస్తున్నారు ఎందుకంటే దీక్ష వేస్తున్నప్పుడు వాళ్ళు అనుకున్నది ఏంటి మితంగా భుజిస్తూ ఏకభుక్తాన్ని చేస్తూ భూసేనం చేస్తూ చన్నీటి స్నానాలు చేస్తూ జపం చేసుకుని పూజ చేసుకుని నలభై ఒక్క రోజులు ఒక నియమంగా ఉంటామని కదా వాళ్ళు మాల వేసుకుంటా అలాగే ఉండాలి మితమైన ఆహారాన్నే భుజించాలి సాత్వికమైన ఆహారాలు భుజించాలి కారం ఉప్పు మసాలా ఇవేమి తినకూడదమ్మా ఏమి తినకూడదు నిజంగా చెప్పాలంటే ఉడకబెట్టిన ముక్కలు తిన్నట్టు తినాలి దీక్ష అంటే కందమూలాలు తినాలి దీక్ష అంటే ఇంకా అలా తినలేం కాబట్టి మితమైన ఆహారం మితమైన ఆహారాన్ని భుజిస్తూ ఎప్పుడూ కూడా నీ మనస్సు ఏ మాలైతే వేసుకుంటావు భవానీ మాలన్నారు ఆ భవానీ మాత పాదాల చెంత ఉండాలి అలా చేసేదాన్నే దీక్ష అంటారు అప్పుడే కదా ఆవిడ అనుగ్రహిస్తుంది అయ్యో నా బిడ్డ ఇంత కష్టపడుతున్నాడు నా గురించి నేను వీరిని అనుగ్రహించాలి వీరికి ఉండేటటువంటి బాధలు పోగొట్టాలి అని చెప్పి ఆవిడ కూడా భావిస్తుంది మాల వేసేసుకుని మనం చేసేది చేసేస్తూ ఉంటే ఎట్లాగా ఇది మొదటిది దీక్షా నియమాలు చెప్పుకున్నాము దాన్ని ఎలాగ ఆచరించాలో ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఉదయాన్నే లేవడం ఖచ్చితంగా సూర్యోదయాత్ పూర్వమే లేవడం అనేది ఖచ్చితమైన నియమం అందులో ఎటువంటి సందేహము లేదు ఎందుకంటే ఈ నలభై ఒక్క రోజులు నేను ఇలా ఉంటానని చెప్పి నువ్వు మాలేసుకున్నావు ఆ మాల వేసుకున్నప్పుడు సూర్యోదయాత్ పూర్వమే లేవడము చక్కగా పూజాది కార్యక్రమములు సూ సూర్యుడు ఉదయిస్తున్న సమయానికి దీపారాధన పూజ జరిగిపోవడము ఆ దీక్షలో గురువులు ఏమైనా మంత్రాలు ఇచ్చారనుకోండి చక్కగా ఆ మంత్రాన్ని చేయడము ఇవన్నీ కూడా సూర్యోదయానికి పూర్తయిపోవాలి తర్వాత మేము ఈ పనుల్లోకి వెళ్ళిపోవచ్చు సహజంగా అయితే మూడు పూట్ల చేయాలి దీక్షలో మధ్యాహ్నం కూడా ఎందుకంటే త్రిసంధ్యే కదా మనకి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఈ త్రిసంధ్యలు కూడా పూజ చేయాలి ఇక కుదరని పక్షంలో ఆఫీసులకి వెళ్ళిపోతారు కదమ్మా ఆ మధ్యాహ్న సమయంలో కనీసం జపం లంచ్ బ్రేక్ ఉంటుందిగా ఆ సమయంలో జపమైనా కనీసం చేయాలి ఇక ఆ తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఎంత లేట్ అయినా అవని మీరు దీక్ష తీసుకుంటే ఎంత లేట్ అయినా స్నానాది కార్యక్రమాలు ముగించుకుని మళ్ళీ పూజ చేసి మళ్ళీ నివేదన చేసి మళ్ళీ జపం చేయవలసిందే దీంట్లో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే నియమం నియమే కదా మా నీకు నువ్వుగా నువ్వు కావాలనుకున్నావు మరి కావాలనుకున్న దాంట్లో మళ్ళీ అమెండ్మెంట్స్ ఏముంటా ఏమి ఉండకూడదు కదా దాన్ని ఎలా ఉండాలో అలా చేస్తేనే దాన్ని దీక్ష అంటారు అప్పుడు దీక్ష అలా కాకుండా చేస్తే అప్పుడు దీక్ష తీసుకున్న వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది చిన్న సందేహం అమ్మా చెప్పు మాలకి హవానీ దీక్షకి వ్యత్యాసం ఏంటి అసలు నలభై ఒక్క రోజులు వేసుకునేదాన్ని కదా మాల అంటారు అది పురుషులకి స్త్రీలు కనీసం ఇరవై ఒక్క రోజులు ఎందుకంటే వాళ్ళకి ఈ రుతుక్రమం ఉంటుంది కాబట్టి రజసుల దోషం ఉంటుంది కాబట్టి ఇరవై ఒక్క రోజులు వారు ఇంకా మరి పదకొండు రోజులు మూడు రోజులు వేసుకుంటే ఏం నేర్చుకుంటారమ్మా ఏదో ఒక నియమం కోసం కదా మనం వేరే చూస్తున్నాం గత సంవత్సరం చాలా మందిని అలా చూస్తున్నాము పదకొండు రోజులని చివరి మూడు రోజులని ఇలా వేసుకుంటూ ఉన్నారు లేదండి కనీస పక్షము నలభై ఒక్క రోజులు ఖచ్చితం స్త్రీకి దోషం ఉంటుంది కాబట్టి భవానిమాల స్త్రీలు కూడా వేసుకుంటారు కాబట్టి ఇరవై ఒక్క రోజులు అది స్త్రీల వరకే పురుషులు వేసుకుంటే నలభై ఒక్క రోజులు వేసుకోవాలి నలభై రోజులు ఇరవై రోజులు చదివితే ఆ స్తోత్రం నీకు వస్తుంది అని మూడు రోజులు ఏమొస్తుందమ్మా ఏం రాదు కదా మామూలుగా కూడా మూడు రోజులు దుర్గాష్టమి మహర్నవమి విజయదశమి వేసుకుంటారు అనుకున్నాం ఆ మూడు రోజులు మామూలు దీక్ష లేకుండా మామూలుగా కూడా నువ్వు నియమ నిబద్ధతలతో ఉండొచ్చు కదా దానికి దీక్ష ఎందుకు మళ్ళీ దీక్ష అంటే తొమ్మిది రోజులు పాటించాలి మూడు రోజులు పూజ చేసుకోండి నియమనిష్టలతో చాలు మళ్ళీ దానికి మళ్ళీ వస్త్రధారణ చేయడము మళ్ళీ మాల వేసుకోవడం ఇవన్నీ అవసరం లేదా ఇప్పుడు దీక్ష ఏదైతే ఈ రోజులు పాడ్యమి నుంచి ప్రారంభిస్తే ఏకాదశి వరకు వస్త్రం ఎర్రటి వస్త్రాలు ఖచ్చితమా అంటే కొంతమంది అయితే ధరిస్తారమ్మా సహజంగా అంటే మాల వేసుకున్నప్పుడు ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకున్న వారు నలుపు వస్త్రాలు ధరిస్తారు ఈ భవానీ మాల వేసుకున్న వారు ఎర్ర వస్త్రాలు ధరిస్తారు ఇక అమ్మకి ఎరుపు ఇష్టం కాబట్టి సింధూరారుణ విగ్రహాన్ త్రినయనాం మాణిక్యమౌళి స్పృతారానాయక శేఖరాం స్వితముఖీ మాపీన వక్షోరు హాం ఆవిడెప్పుడు కూడా వర్ణంతో ఉంటుంది అరుణాం కరుణాతరంగితాక్షిం జపాకుసుమాలంటే ఆవిడికి ఇష్టం జపా పుష్మాలంటే ఏంటి తెలుసా జపా పుష్పాలంటే మందార పువ్వు అందరూ ఏదో అది చాలా పెద్ద పుస్తకం జపాకుసుమ భాసురాం జప విధ స్మరేదంబికామంటే అంటే మందార పువ్వులు ఆ మందారాల్లో ఎర్రని మందారాలు అంటే ఆవిడకి ఇష్టం అందుకని ఆ ఎరుపు ఆవిడకి ఇష్టం కాబట్టి ఎర్రని పువ్వులతో అర్చని చేస్తారు ఎర్ర వస్త్రాలు ధరిస్తారు అది కూడా ఎందుకమ్మా మనుషులు ఎందుకు ధరించాలి ఆవిడంటే జగన్మాత ఆవిడకున్న ఎరుపులో త్యాగం ఉంది జ్ఞానం ఉంది మనం ఎరుపు ఎందుకు ధరించాలి అంటే రక్తం ఏ వర్ణంలో ఉంటుంది కారణం కారం ఏ వర్ణంలో ఉంటుంది చూడండి ఆ ప్రత్యేకించి ఆ వస్తువులు చూడండి ఎండుమిరపకాయలు ఏ వర్ణంలో ఉంటాయి రజోగుణానికి సంబంధించినది కా ఎరుపు ఈ నా రజోగుణాన్ని నేను వదిలేస్తున్నాను నీ పాదాల చెంత అని చెప్పడమే నాలో ఇంత రజోగుణం ఉంది ఇవన్నీ ఇక్కడి నుంచి నీ పాదాల చెంత వదిలేసి నేను చాలా ప్రశాంతంగా సాత్వికంగా ఉంటాను అని చెప్పడానికే నమ్మ ఇవన్నీ రంగులు అలా ఉండండి ఉండాలి కూడా అలా ఎందుకంటే ఈ మాలలు ఎందుకమ్మా మనల్ని మనం మార్చుకోవడానికి సరే మీకేమైనా కోరికలు ఉన్నాయి అది అమ్మ తీరుస్తుంది ఎలాగా తీరుస్తారు మీరు ఇలా మారి ప్రతి సంవత్సరం కొంచెం కొంచెంగా మారుతూ ఉంటే ఇంకా అమ్మ మీకు దగ్గర అవుతుంది ఎందుకంటే ఆవిడ జగన్మాత పిలిస్తే పలుకుతుంది ఎందుకంటే ఇది ఒక్కటి గుర్తించండి పిలిస్తే పలుకుతుంది ఆ పిలిస్తే పలకాలి అంటే ఆ రజోగుణాన్ని కొద్దిగా అంతా ఒకసారి వదలలేవమ్మా ఎందుకంటే మనం మనుషులం కదా మనం మారిపోయి ఇప్పుడు ముక్కు మూసుకుని మునులు అయిపోలేం కదా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వదిలేయడానికి ఈర్ష్య అసూయ ద్వేషాలు నేను మొదలు పెట్టండి చాలా ఉన్నాయి మీలో కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ రండి సంవత్సరానికి ఇంత వదిలేయండి ఆవగింజంత వదిలేయండి చాలా చాలా మార్పు వస్తుంది ఈ దీక్షలో ఇవన్నీ భాగంమ్మా ప్రత్యేకించి అమ్మవారి దీక్ష తీసుకున్న వాళ్ళకి కోపం పనికి రాదు చాలామంది అనుకుంటారు అమ్మవారి దీక్ష తీసుకున్నారు వీళ్ళకి కోపంగా ఉంటారు కోపం ఎక్కువ చాలా తప్పు చాలా తప్పు అమ్మవారి దీక్షలో ఉన్నవారికి కోపం కూడదు వాళ్ళు తిట్టకూడదు శాంతమూర్తులై ఉండాలి ఎందుకంటే ఆవరి పేరే లలిత దుర్గా దుర్గా అంటే ఏంటమ్మా మనలో ఉండే దుర్గుణములను తొలగించేది కాబట్టి దుర్గా కదా మరి మాల వేస్తున్నాం భవానీ లలిత అందరూ ఒకటే కదా ఆవిడ లావణ్యవతి ఆవిడ కోపం లేదు మనలో ఉండే దుర్గుణాలను నశింపజేసేటటువంటిది అట్లాంటి తల్లి గురించి మనం దీక్ష చేస్తున్నప్పుడు ఆ తల్లికి ఏవైతే లక్షణాలు ఉంటాయో ఆ తల్లి యొక్క బిడ్డగా మీకు అవే లక్షణాలు ఉండాలి శాంతమూర్తులై ఉండాలి ఒక చిరునవ్వు ఉండాలి నేను కొంతమందిని చూశానమ్మా అంటే పూర్తిగా ఎర్రటి వస్త్రం వేసుకోకుండా ఉట్టి కండవా ఒకటి వేసుకుంటాను అవును మామూలు వస్త్రాలు వేసుకున్నా కూడా కండ ఒకటి వేసుకుని దీక్షలో ఉన్నాము అని అంటారు అది లెక్కలోకి వస్తుందా అసలు మనకి అంటే మరి ఇప్పుడమ్మా కొన్ని ఆఫీసుల్లో అలౌ చేయరు కదమ్మా వృత్తి కూడా ఎందుకంటే వృత్తి ధర్మం కదా అది వృత్తిని మించిన దైవం లేదు కాబట్టి అది కాపాడుకుంటూ మరి ఇది వేసుకుంటున్నారు వాళ్ళు దీక్ష చేస్తున్నందుకు సంతోషించాలి తప్ప మనం విమర్శించకూడదమ్మా ఎందుకంటే ఎందుకంటే మానవుడు పుట్టాక కదా నియమాలు పుట్టాయి నియమాలు పుట్టాక మానవుడు పుట్టలేదు అసలు అమ్మ చెంతకి చేరాలనే ఆలోచనే ఆవిడ కృపుంటే తప్ప మనకు కలగదు ఇలాంటి చిన్న చిన్నవి ఆవిడ చెప్పుకోండి ఆవిడ అందుకే చెప్తున్నాను మీకు ఏ సమస్య వచ్చినా ఆవిడతో మాట్లాడడం నేర్చుకున్నప్పుడు ఆవిడే సమాధానాలు ఇస్తూ ఉంటుంది విమర్శించడం కంటే కనీసం ఈ అవస్థలో ఉండి కూడా వారు దీక్ష చేస్తున్నందుకు మనం చాలా సంతోషపడాలి ధన్యవాదాలమ్మా అమ్మ